హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఇంకో విషయం అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. నా వీడియో చూసినందుకు మీకు అందరికీ thanks. ఇంకోటి వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఈరోజు అయితే నేను కువైట్లో ఎప్పుడు చెప్తాను కదా, 100 ఫిల్స్కి కూడా కడుపు నిండుతుందని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అసలు ముషక్కిల్ అంటారండి కువైట్లో, కుబూస్ అంటారు చూడండి. కుబూస్ అంటే ఇంక ఇట్లా ఉంటుంది. ఇది ఇండియాలోని ఒక రోటీ మాదిరి, చపాతీ అట్లా ఆ మాదిరి అనమాట. ఇందులో ఏమేమి పెడతాడో చూడండి. ఇది అంటే ఇండియా మనీ వచ్చి ఇప్పుడు ఎంత అవుతుందంటే ఓన్లీ 20 రూపీస్. అంటే ఇక్కడ 100 ఫిల్స్ అంటే ఇండియా మనీ 20 రూపీస్. కానీ ఇది ఒక మనిషి తింటే కడుపు ఖచ్చితంగా నిండుతుంది. ఇది చూడండి, బంగాళదుంప ఫ్రై పెడతాడు, కీరా, మళ్ళీ ఇందులో ఒక తెహిన్ అంటారనమాట, ఒక క్రీమ్ టైప్లో ఉంటుంది అది, అది కూడా వేస్తాడు. వంకాయ నూనెలో వేపి వేస్తాడనమాట. ఇందులో సలాతా అంటారు కదా, మన ఇండియాలో కూడా తెలుసు కదా వెజిటేబుల్ సలాతా. ఇంకా ఇవన్నీ వేసి అంటే కుబూస్ని ఒక రౌండ్గా చేసి మధ్యలో కట్ చేసి ఇవన్నీ వేసి పెట్టి ఉంచుతాడండి. చూడండి, బాగా కనబడుతుంది కదా, చాలా బాగా. ఇవన్నీ వేస్తే నిజంగా ఇది ఒక్కటి తింటే చాలు మార్నింగ్, అంటే నాలాంటి వాళ్ళకైతే ఒక్కటి చాలు. బయట అనుకో ఇద్దరు అంటే ఒక మనిషి 2 తినచ్చు, 3 తినచ్చు. కానీ మెయిన్ థింగ్ నాలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, 100 ఫిల్స్కి కడుపు నిండుతుంది అన్నది అందుకే, ఓకేనా. ఇది చూడండి. మళ్ళీ ఇంకోటి, కువైట్లోని మస్రీ వాళ్ళు కానీ కువైటీస్ కానీ ఎక్కువగా తినే టిఫిన్ అయితే అదేనండి. ఎక్కువ ముషక్కిలే ఎక్కువ తింటారు వాళ్ళు, ముషక్కిలు అంటారు ఇక్కడ దాన్ని, ఓకేనా. చూడండి, శాండ్విచ్ అంటాం కదా మన ఇండియాలో అట్లా. ఇవైతే ముల్లంగి, ఇది తెలుసు కదా మీకు, ముల్లంగి ఇట్లా డిజైన్ డిజైన్గా కట్ చేసి పచ్చడి ఎట్లా ఊరబెడతామో అట్లా ఊరబెడతారనమాట. ఇవి ఓన్లీ సాల్ట్ వెనిగర్ అట్లా వేసి ఊరబెడతారు. ఇదైతే క్యారెట్ అండి. క్యారెట్ చూసారు కదా ఎంత అందంగా కట్ చేసాడో, షేప్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మీకు దాంతోపాటు తినడానికి ఇస్తాడనమాట. తినడానికి మీకు మెయిన్ థింగ్ ఏంటంటే తినడానికి ఇవి ఇస్తాడు. టేస్ట్ అయితే నేను ఇప్పుడు చెప్తాను మీకు. నేనైతే ఇది తిని ఇప్పటికి ఒక 2 years అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు ఎక్కువగా దగ్గరగా ఉన్న మూలంగా అలా తొలి తినేదాన్ని. ఇప్పుడైతే మనకి చాలా దూరం అయిపోయింది అనమాట. అందుకే అక్కడికి వెళ్ళి తినడానికి అవ్వట్లేదు. ఈరోజు అయితే కావాలి వీడియో చేయాలని చెప్పి మీ అందరికీ చూపించడం కోసం రప్పించాను అనమాట.
ఇన్ని సంవత్సరాలు ఆగి తిన్నా సరే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. కువైట్లో 99% అంటే ప్రతి ఒక్కరికి నచ్చే ఫుడ్ అండి ఇది. చాలా మందికి నచ్చుతుంది. మన ఇండియన్స్ కూడా ఎక్కువ తింటారు. ఎందుకంటే మెయిన్ థింగ్ టేస్ట్ ఉంటుంది, ఇంకోటి వచ్చి తక్కువ డబ్బులో కడుపు నిండిపోతుంది. ఎవరినైనా అడగండి, కువైట్లో శాండ్విచ్ తినలేని వాళ్ళు అంటూ ఉండరు. ఖచ్చితంగా అయితే మట్టుకి ఖచ్చితంగా తింటారు. సూపర్గా ఉంటుంది, తక్కువ రేట్లో. మెయిన్ థింగ్ డబ్బులు వేస్ట్ చేయకూడదండి. ఈ కువైట్లో వచ్చామంటే రూపాయి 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 కూడబెట్టుకోవడానికి చూడాలి కాబట్టి తక్కువలోనే ఈ టిఫిన్ చేయడంలో ప్రాబ్లం ఏమీ లేదండి. హెల్త్ కూడా ఏం ఖరాబ్ అవ్వదు. ఎందుకంటే ఇందులో మీకు వెజిటేబుల్స్ ఇస్తాడు, ఇది రోటీ, పెద్ద ఆయిల్ కూడా ఏమి ఉండదు. చాలామంది దోశలు ఇంకా పూరీలు అంటారు చూడండి, అవి అయితే మనకి ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇది అంత ఇబ్బంది ఏమి ఉండదు, తక్కువ ఆయిల్ తోటి చేస్తారు కాబట్టి. డైలీ తినడం అంటే ఇబ్బంది, అప్పుడప్పుడు తిని హ్యాపీగా ఉండండి. కువైట్లో ఇంకా మంచి మంచి ఫుడ్ కోసం కానీ ఇంకా దేనికోసమైనా కానీ తెలుసుకోవాలి అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే కనుక నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుందండి. ఎవరికైనా కనుక నా వీడియోలో ఏదైనా ఇబ్బంది అనిపించినా లేదంటే ఏమైనా ప్రాబ్లం ఉన్నా నేను తప్పుగా మాట్లాడినా సరే మీరు నాకు కామెంట్ రూపంలో చెప్తే కనుక మళ్ళీ ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటాను. ఓకేనా? ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Please subscribe. Thank you for watching. Bye bye.